Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి, బీఆర్ఎస్ నేత హరీష్ రావు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. రేవంత్ రెడ్డి నల్లమల్ల పులి కాదు, పిల్లి అని ఆయన ఘాటుగా విమర్శించారు. పొరుగు రాష్ట్రాలు కృష్ణా, గోదావరి జలాలను తరలించుకుపోతూ ఉంటే తెలంగాణ ప్రయోజనాలను కాపాడటంలో సీఎం పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. ఈరోజు తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీష్ రావు మాట్లాడారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గేను పరామర్శించేందుకు ఇటీవల కర్ణాటకకు వెళ్లిన రేవంత్ రెడ్డి అక్కడి ముఖ్యమంత్రి సిద్దిరామయ్య, ఉప ముఖ్యమంత్రి శివకుమార్లతో ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంపు అంశంపై ఎందుకు మాట్లాడలేదు అని హరీష్ రావు నిలదీశారు. ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచితే తెలంగాణ ఎడారిగా మారుతుందన్న కనీస సోయి రేవంత్ రెడ్డికి లేదన్నారు. సొంత పార్టీ అధికారంలో ఉన్న కర్ణాటక ప్రభుత్వంతో రాహుల్ గాంధీ ద్వారా ఒక్క ఫోన్ కాల్ కూడా చేయించలేని స్థితిలో ఉన్నారు ఆయన అని విమర్శించారు. తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్, బీజేపీ మధ్య రహస్య ఒప్పందం నడుస్తుందని, రెండు పార్టీలు కలిసి రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నాయని ఆరోపిస్తూ భారతీయ జనతా పార్టీకి చెందిన ఓ కీలక నేత రాజీనామా చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చెందిన బీజేపీ మాజీ జాయింట్ కన్వీనర్ చెర్క మహేష్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించడం కమలం దళంలో కలకలం రేపింది. ఈ మేరకు తన రాజీనామా లేఖను టీ బీజేపీ అధ్యక్షుడు రామచందర్ రావుకు పంపించారు. సీఎం రేవంత్ రెడ్డితో బీజేపీ నాయకత్వం కుమ్మక్కయి అవకాశవాద రాజకీయాలు చేస్తుందని చెర్క మహేష్ తన లేఖలో తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. దేశంలో శత్రువులుగా ఉండే కాంగ్రెస్, బీజేపీలు తెలంగాణలో మాత్రం కలిసిపోయాయని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో సామాజిక న్యాయం చేయడంలో రెండు పార్టీలు విఫలమయ్యాయని ఆయన విమర్శించారు. రైతులు, యువత, మహిళలు, బీసీ వర్గాలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం తరఫున గొంతు విప్పడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోలను, ఎన్నికల నోటిఫికేషన్ను నిలిపివేస్తూ రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన స్టేపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలా చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. హైకోర్టు ఇచ్చిన స్టే ఎత్తివేసి ఎన్నికల నిర్వహణకు అనుమతినివ్వాలని తెలంగాణ ప్రభుత్వం కోరనుంది. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమై నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభమైనందున ఇందులో హైకోర్టు జోక్యం సరికాదని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వాదన వినిపించనుంది. జీవో తొమ్మిదిను అమలు చేసేలా ఆదేశాలు ఇవ్వాలని భారత అత్యున్నత న్యాయస్థానాన్ని కోరనుంది. సుప్రీంకోర్టుకు వెళ్లే అంశాలపై కాంగ్రెస్ నేతలు జూమ్ సమావేశాలు నిర్వహించారు. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మాను సింఘ్వీతో కూడా మాట్లాడారు. ఇటీవల హైకోర్టులో ప్రభుత్వం తరఫున సింఘ్వి వాదనలు వినిపించారు.
కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇవాళ సమీక్ష సమావేశం నిర్వహించారు. మీడియా కాన్ఫరెన్స్ ద్వారా ఈ సమీక్షలో కాకినాడ జిల్లా యంత్రాంగం పాల్గొంది. ఉప్పాడ తీర ప్రాంతాల్లో కాలుష్య నియంత్రణ అంశంపై దిశానిర్దేశం చేశారు పవన్ కళ్యాణ్. కాకినాడ జిల్లాలో ఉన్న పారిశ్రామిక కాలుష్యం, మైనింగ్ మూలంగా తలెత్తుతున్న కాలుష్యం ఇబ్బందులపై చర్చించారు. కాకినాడలో చేపట్టిన మత్స్యకారులతో మాటామంతిలో మత్స్యకారులు ప్రస్తావించిన అంశాలు, వారి సందేహాలపై పీసీబీ నుంచి వివరాలు తీసుకున్నారు పవన్ కళ్యాణ్. పొల్యూషన్ ఆడిట్కి అనుసరించాల్సిన విధి విధానాలపై చర్చించారు. కాకినాడ జిల్లాతో పాటు గోదావరి జిల్లాలో ఉన్న కాలుష్య పరిస్థితులు, పర్యావరణ పరిరక్షణపై వివరాలు అడిగి పవన్ కళ్యాణ్ తెలుసుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటన షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల పదహారవ తేదీన కర్నూలు జిల్లా పర్యటనకు ప్రధాని మోదీ రానున్నారు. ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరనున్నారు ప్రధాని మోదీ. పదహారవ తేదీ ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు కర్నూలు ఎయిర్పోర్టుకు చేరుకొని అనంతరం హెలికాప్టర్లో సున్నిపెంటకు బయలుదేరతారు. అక్కడి నుంచి ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు రోడ్డు మార్గంలో శ్రీశైలం భ్రమరాంబ గెస్ట్ హౌస్కి చేరుకోనున్నారు ప్రధాని. పదహారవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకోనున్నారు. మధ్యాహ్నం ఒకటి నలభై నిమిషాలకు సున్నిపెంటలో హెలిప్యాడ్ నుంచి నన్నూరు హెలిప్యాడ్కు బయలుదేరతారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు రాగమయూరి గ్రీన్ హిల్స్ వెంచర్కు చేరుకొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. మధ్యాహ్నం రాగమయూరి గ్రీన్ హిల్స్లో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో పాల్గొంటారు. సాయంత్రం నాలుగు గంటల వరకు బహిరంగ సభలో ప్రధాని మోదీ ప్రసంగించనున్నారు. అనంతరం కర్నూలు ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. ఈ మేరకు ప్రధాని కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. దేశంలోని కొన్ని ప్రాంతాలలో ముస్లిం జనాభా అసాధారణంగా పెరగడానికి అక్రమ చొరబాట్లే ప్రధాన కారణమని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది కేవలం రాజకీయ సమస్య కాదని దేశ భద్రతకు, ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదంగా పరిణమించిందని ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. శుక్రవారం దైనిక్ జాగరణ్ మాజీ సంపాదకులు నరేంద్ర మోహన్ స్మారకోపన్యాసంలో అమిత్ షా మాట్లాడారు. కొన్ని రాష్ట్రాల్లోని జనాభా లెక్కలను ఉటంకిస్తూ అమిత్ షా తన వాదనను వినిపించారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అస్సాంలో ముస్లిం జనాభా పదేళ్లలో ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం పెరిగిందని, చొరబాట్లు లేకుండా ఈ స్థాయిలో వృద్ధి అసాధ్యమని స్పష్టం చేశారు. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లోని పలు జిల్లాల్లో ముస్లిం జనాభా వృద్ధి రేటు నలభై శాతం వరకు, సరిహద్దు ప్రాంతాల్లో ఏకంగా డెబ్బై శాతం వరకు ఉందని తెలిపారు. ఇవన్నీ గతంలో జరిగిన చొరబాట్లకు నిదర్శనమని ఆయన పేర్కొన్నారు.
ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తకి ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశం తీవ్రంగా వివాదాస్పదంగా మారింది. ఈ సమావేశానికి మహిళా జర్నలిస్టులను అనుమతించకపోవడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. ఈ ఘటనపై పెద్ద ఎత్తున దుమారం రేగడంతో భారత ప్రభుత్వం తాజాగా స్పందించింది. ఈ ప్రెస్ మీట్ నిర్వహణలో తమకు ఎలాంటి పాత్ర లేదని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. ఢిల్లీలోని ఆఫ్ఘన్ రాయబార కార్యాలయంలో అక్టోబర్ పదిన ఈ మీడియా సమావేశం జరిగింది. అయితే దీనికి మహిళా జర్నలిస్టులు ఎవరిని అనుమతించలేదు. కొంతమంది మహిళా రిపోర్టర్లను లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నారని కూడా వార్తలు వచ్చాయి. దీంతో పలువురు జర్నలిస్టులు సోషల్ మీడియా వేదికగా తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. తామంతా నిబంధనల ప్రకారం డ్రెస్ కోడ్ పాటించినా అనుమతించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వివాదంపై భారత విదేశాంగ శాఖ వివరణ ఇచ్చింది. ముంబైలోని ఆఫ్ఘన్ కౌన్సిల్ జనరల్ కార్యాలయం నుంచి ఢిల్లీలోని కొందరు జర్నలిస్టులను ఎంపిక చేసి ఆహ్వానాలు పంపారని తెలిపింది. ఆఫ్ఘన్ రాయబార కార్యాలయ ప్రాంగణం భారత ప్రభుత్వం పరిధిలోకి రాదని స్పష్టం చేసింది. మరోవైపు ఈ ఘటన రాజకీయ రంగు పులుముకుంది. మహిళా జర్నలిస్టులను అనుమతించకపోవడంపై కేంద్ర ప్రభుత్వం వైఖరిని ప్రతిపక్షాలు ప్రశ్నించాయి. కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ ఈ విషయంపై స్పందిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. దేశానికి గర్వకారణమైన మహిళలకు ఇలాంటి అవమానం జరగడం దారుణమని ఆమె అన్నారు. నోబెల్ శాంతి బహుమతిని ఈ ఏడాది వెనుజులా ప్రతిపక్ష నేత మారియా కొరీనా మచాడోకు ప్రకటించిన విషయం తెలిసిందే. దీంతో ఈ బహుమతిపై ఆశలు పెంచుకున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు నిరాశ తప్పలేదు. ఈ విషయంలో అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ ఓ అడుగు ముందుకు వేసి ట్రంప్కు శాంతి బహుమతి వచ్చినట్లు మిస్టర్ పీస్ ప్రెసిడెంట్ అంటూ ప్రచారం కూడా చేసింది. తీరా నోబెల్ దక్కకపోవడంతో అక్కసు పెంచుకున్న వైట్ హౌస్ నోబెల్ కమిటీపై విమర్శలు చేసింది. బహుమతి ప్రకటనను రాజకీయం చేశారని ఆరోపించింది. ఈ విమర్శలపై నోబెల్ కమిటీ తాజాగా స్పందించింది. నోబెల్ అవార్డుల ఎంపికకు ముందు అన్ని రకాలుగా పరిశీలన జరుపుతాం. అవార్డు అందుకోవడానికి అన్ని అర్హతలు ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాతే ఎంపిక చేస్తాం. నోబెల్ ప్రైజ్ ఎంపికకు ప్రధానంగా అభ్యర్థి చేసిన పనులను పరిగణలోకి తీసుకొని ఆల్ఫ్రెడ్ నోబెల్ వీలునామా ప్రకారమే అభ్యర్థులను ఎంపిక చేస్తామని పరోక్షంగా వైట్ హౌస్కు చురకలు వేసింది. నోబెల్ పీస్ ప్రైజ్ ఎంపికలోనూ ఈ నియమాలనే పాటించామని స్పష్టం చేసింది. ఏటా నోబెల్ శాంతి బహుమతి కోసం తమకు వేలాది దరఖాస్తులు వస్తాయని కమిటీ తెలిపింది. వాటన్నిటిని పరిశీలించి నిజంగా శాంతి కోసం కృషి చేసిన వారికే బహుమతి కోసం ఎంపిక చేస్తామని, ఇందులో ఇతర అంశాలు ఏవి ప్రభావితం చేయబోవని స్పష్టం చేసింది. అంతర్జాతీయంగా అవమానాలు ఎదురవుతున్న పాకిస్తాన్ పాలకుల తీరు మారట్లేదు. పదే పదే ఫేక్ ప్రచారాలతో దేశ పరువు తీసుకుంటూ ఉన్నారు. తాజాగా అమెరికా నుంచి అత్యాధునిక మిసైల్ వస్తున్నాయంటూ పాక్ నేతలు ఇటీవల ప్రకటనలు గుప్పించారు. అమెరికాకు చెందిన అత్యాధునిక missile A I M నూట ఇరవై తమకు అందజేస్తుందని ప్రచారం చేసింది. అయితే ఈ వార్తా కథనాలపై అమెరికా తాజాగా స్పష్టతనిచ్చింది. పాకిస్తాన్కు కొత్తగా ఎలాంటి మిసైల్స్ ఇవ్వడం లేదని పేర్కొంది. రెండు వేల ఏడులో ఏడు వందల ఎఫ్ పదహారు యుద్ధ విమానాలు అమ్మకం సందర్భంగా కుదుర్చుకున్న ఒప్పందం మేరకు విడిభాగాలను సరఫరా చేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఇప్పటికే అందజేసిన ఎఫ్ పదహారు విమానాలకు సంబంధించిన సాంకేతిక సపోర్ట్, విడిభాగాలను మాత్రమే పంపిస్తున్నట్లు తెలిపింది. ఈ అంశాలను తప్పుగా అర్థం చేసుకున్న పాక్ మీడియా అవాస్తవమైన సమాచారం, అంశాలతో కథనాలు ప్రచురించిందని భారత్లోని అమెరికా రాయబారి కార్యాలయం వివరణ ఇచ్చింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.